దయ్యం@తొమ్మిదోమైలు ధారావాహిక మూడవ భాగం. రచన కథాపఠనం MallavarapuSeetharamKumar. జరిగిన కథ. భార్యను చెన్నైలో హాస్పిటల్లో చూపించి తిరిగి వస్తూ ఉంటాడు రిటైర్డ్ కానిస్టేబుల్ స్వామినాథం. దారిలో 9వ మైలు దగ్గర దయ్యం కనపడిందని డ్రైవర్ రాజు ట్యాక్సీ ఆపుతాడు. ఆ విషయం పోలీస్ స్టేషన్లో చెప్పమని కొడుకు గోపీనాథ్ను పంపుతాడు స్వామినాథం. 9వ మైలు దగ్గరకు స్వామినాథంతో కలిసి బయలుదేరతాడు ఎస్ఐ మోహన్. అక్కడ పొలం దగ్గర షెడ్లో ఉన్న రంగయ్యను కలుస్తాడు. ఇక దయ్యం@తొమ్మిదోమైలు ధారావాహిక మూడవ భాగం వినండి. రంగయ్య ట్రంక్ పెట్టెలో డాక్టర్లు వేసుకునే పొడవాటి తెల్లటి గౌన్ ఉంది. నిర్ఘాంతపోయారు అందరూ. అంటే ఈ గౌను వేసుకుని రంగయ్య రోడ్లో కూర్చొని ఉన్నాడన్నమాట. అది చూసి మోహన్కు చాలా కోపం వచ్చింది. కానిస్టేబుల్స్ అయితే రంగయ్యను కొట్టడానికి లాఠీనెత్తారు. వాళ్లను వారించాడు మోహన్. రంగయ్య వంక చూస్తూ, చెప్పు రంగయ్య, దయ్యంలా ఎందుకు భయపెట్టాలనుకున్నావు? కోపంగా అడిగాడు. అర్థం కానట్టు చూశాడు రంగయ్య. నాటకాలొద్దు, ఈ గౌనుతో జనాల్ని భయపెట్టాలని చూశావు, మేమిక్కడికి రావడంతో దొరికిపోయావు అన్నాడు ఒక కానిస్టేబుల్. అతన్ని వారించాడు స్వామినాథం. తొందరపడకండి, రంగయ్య అలాంటి వాడు కాదు, అతన్ని చెప్పనివ్వండి అన్నాడు స్వామినాథం. రంగయ్య జవాబు చెప్పడానికి సంకోచిస్తున్నాడు. రంగయ్య, జవాబు చెప్పు, లేకుంటే నిన్ను అనుమానిస్తారు అన్నాడు స్వామినాథం. అది మా అబ్బాయి డాక్టర్గా ఉన్నాడు కదా, ఒకసారి నన్ను చూడ్డానికి ఇంటి దగ్గరకు వచ్చాడు. నేను పొలంలో ఉన్నా అని చెప్పడంతో ఇక్కడికి వచ్చాడు. నా కోసం తెచ్చిన తిరుమండాలు మందులు ఇచ్చాడు. అప్పుడు అతని బ్యాగ్లో ఈ గౌన్ చూశాను. చెప్పడమాపి అందరి వంక చూశాడు రంగయ్య. తరువాత కొద్దిగా సిగ్గుపడుతూ, నాకు చిన్నప్పటి నుండి డాక్టర్ డ్రెస్ వేసుకోవాలని ఆశ. నేను ఆశగా చూడడం గమనించిన మా అబ్బాయి ఆ గౌన్ నాకు తొడిగాడు. సెల్ ఫోన్లో నా ఫోటో తీశాడు. ఈసారి వచ్చినప్పుడు డాక్టర్లు మెడలో వేసుకుంటారు కదా, దాన్ని కూడా తెచ్చి ఇస్తా అన్నాడు చెప్పాడు రంగయ్య. మరి దాన్ని ఇంట్లో ఉంచుకోవాలి కదా అడిగాడు మోహన్. అక్కడ ఎవరన్నా చూస్తే నవ్వుకుంటారని ఇక్కడే ఉంచాను. ఇక్కడ అప్పుడప్పుడు వేసుకొని అద్దంలో చూసుకుంటూ ఉంటాను బిడియంగా చెప్పాడు రంగయ్య. పెద్దగా నవ్వేశాడు మోహన్. ఎవరో ఏదో అనుకుంటారని సంకోచం వద్దు. ఈ గౌన్ను ఇంటికి తీసుకెళ్ళి తొడుక్కొని అందరికీ చూపించు. ఇక్కడ ఉంచుకొని అనవసరంగా మాకు లేనిపోని అనుమానాలు పుట్టించావు అన్నాడు మోహన్. ఆ గౌన్ను ట్రంక్ పెట్టెలో పెట్టి ఆ పెట్టెను బీరువాపైన పెట్టేశాడు రంగయ్య.
ఒకసారి ఊర్లోకి వెళ్దాం రంగయ్య, అక్కడ ఎవరినైనా దయ్యం గురించి అడుగుదాం. నేను ఈ దయ్యాలను నమ్మను కాబట్టి డ్రైవర్ రాజు ఎందుకలా చెప్పాడో తేల్చేయాలి అన్నాడు మోహన్. ఊర్లో వాళ్ళు దయ్యాన్ని చూసింది ఎప్పుడో 10 ఏళ్ల కిందట. ఇప్పుడు దయ్యాన్ని చూశానని చెప్పింది ఆ డ్రైవర్ ఒక్కడే. అయినా ఊర్లోకి వెళ్దాం కానీ సందేహించాడు రంగయ్య. చెప్పు రంగయ్య అన్నాడు మోహన్. ఇంకో రోజు కాస్త ముందుగానే వస్తే బాగుంటుంది. ఇప్పుడు మీరు తిరిగి వెళ్ళేసరికి చీకటి పడుతుందేమో, పైగా గాలి వర్షం అన్నాడు రంగయ్య. ఇలాంటి వాటికి భయపడితే మేము ఈ పోలీస్ ఉద్యోగం చేయలేం. పైగా మా సీనియర్ స్వామినాథం గారు తోడుగా ఉన్నారు అన్నాడు మోహన్. అవును రంగయ్య, నేనుండగా మోహన్కు ఏ ఆపద రానివ్వను. అవసరమైతే నా ప్రాణం అడ్డువేస్తాను అన్నాడు స్వామినాథం. అంత దూరం వద్దులే, ఇంకా మొదలే కదా, అప్పుడే ఏమీ జరగదులే, పదండి ఊర్లోకి వెళ్దాం అన్నాడు రంగయ్య. అందరూ ఆ షెడ్ నుండి బయటకు వచ్చారు. పొలం గట్ల వెంట జాగ్రత్తగా నడుచుకుంటూ రోడ్డు దగ్గరికి వచ్చారు. అందరూ జీప్లో కూర్చున్నారు. జీప్ వేటపాళెం రోడ్లో వెళ్తోంది. సరిగ్గా అర్ధ కిలోమీటర్ మాత్రమే జీప్లో వెళ్ళగలం. తరువాత చిన్న వాగు ఒకటి అడ్డమొస్తుంది. అందులో జీప్ వెళ్ళదు. వాగులో నీళ్లు లేనప్పుడైతే కనీసం బైక్లు తోసుకుంటూ వెళ్ళి వాగు దాటాక డ్రైవ్ చేసుకుంటూ వెళ్ళొచ్చు. ఇప్పుడు నీళ్లలో దిగి నడవడం ఒకటే దారి. ఇంకొకసారి ఆలోచించుకోండి అన్నాడు స్వామినాథం. వాగుదాకా వెళ్ళి పరిస్థితి చూద్దాం. నేను మా కానిస్టేబుల్స్ కూడా మారుమూల పల్లెల నుంచి వచ్చిన వాళ్ళమే అన్నాడు మోహన్. కాసేపట్లో జీపు వాగును చేరుకుంది. వాగులో నీళ్లు మోకాల్లోతు ప్రవహిస్తున్నాయి. స్వామినాథం వాగు వంక పరిశీలనగా చూసి, ఇప్పుడైతే వాగును దాటగలం, సరిగ్గా 10 నిమిషాలు పడుతుంది. ఈలోగా పెద్ద వాన మొదలైతే మాత్రం రిస్క్ అన్నాడు. రంగయ్య మాట్లాడుతూ, మాకైతే ఈ వాగు దాటడం అలవాటే. 2 రోజుల నుంచి వాగు దాటే మా పొలాల దగ్గరికి వస్తున్నా అన్నాడు. అందరూ మాట్లాడుకొని జీప్ని అక్కడే వదిలి వాగును దాటారు. అంతవరకు కనికరించిన వాన ఒక్కసారిగా భారీగా కురవడం ప్రారంభించింది. ఒక 100 మీటర్ల దూరంలోనే ఒక పాడుబడ్డ గుడిలాంటిది కనిపించింది. కాసేపు ఆ గుళ్ళో తలదాచుకుందాం అన్నాడు మోహన్. అక్కడ సంకోచించాడు రంగయ్య. ఏం గుడేగా, దయ్యం అక్కడికి రాలేదు అన్నాడు మోహన్. ఏదో చెప్పబోతున్న రంగయ్యను వారించాడు స్వామినాథం. ఇప్పుడేదో చెప్పి భయపెట్టకు, వాన నుండి తప్పించుకోవడానికి అదొక్కటే దిక్కు అంటూ అటువైపు నడిచాడు. అందరూ అతన్ని అనుసరించారు. అదొక చిన్న గుడి. గుడి బయట రేకులతో చిన్న షెడ్ వేసి ఉన్నారు.
వీళ్లు వెళ్లేసరికి అక్కడ తెల్ల గడ్డంతో ఒక ముసలి వ్యక్తి గుడిలో నుండి బయటకు వస్తున్నాడు. రంగయ్యను చూసి అతను, ఈ వాన్లో ఎందుకు వస్తున్నావు రంగయ్య? పైగా పోలీసుల్ని వెంటబెట్టుకుని వస్తున్నావు ఆశ్చర్యంగా అడిగాడు. ఏం చెప్పాలా అని మోహన్ వంక చూశాడు రంగయ్య. ఈయనెవరో అడిగాడు మోహన్. ఈయన ఒక సాధువు, చాలా ఏళ్ల నుండి ఇక్కడే ఉంటున్నాడు. దారిన వెళ్లేవాళ్లు ఏదైనా పెడితే తింటాడు, లేకుంటే పస్తూ ఉంటాడు, ఎవ్వర్నీ యాచించడు చెప్పాడు రంగయ్య. నమస్కారం సాధువుగారు అన్నాడు మోహన్. ఆ సాధువు మోహన్ వంక చూసి, విజయం సాధిస్తావు బాబు అన్నాడు చేతిని పైకెత్తి దీవిస్తూ. మీరెవరో నాకు తెలీదు, కానీ మీ దీవెన నాకు కొండంత ధైర్యాన్ని ఇస్తోంది అన్నాడు మోహన్. షెడ్లో కొన్ని సిమెంట్ బెంచీలు వేసి ఉన్నాయి. శిథిలావస్థలో ఉన్న ఆ బెంచీలపైనే అందర్నీ కూర్చోమన్నాడు సాధువు. తాను కూడా మోహన్ పక్కన కూర్చున్నాడు. ఇది ఏ గుడి అడిగాడు మోహన్. నిజానికి ఇక్కడ కాలభైరవ విగ్రహం ఉండేది. పూజలు కూడా జరుగుతూ ఉండేవి. 10 ఏళ్లకు ముందు ఈ ఊర్లో దయ్యం తిరుగులాడింది. జనాలు భయంతో భూములు అమ్ముకొని వెళ్ళిపోవాలని చూశారు. కానీ కొనేవాళ్లు లేరు. దాంతో ఒక నాయకుడు చెన్నై నుండి బ్రోకర్లను పిలిపించాడు. చెన్నైలో అక్రమంగా డబ్బులు సంపాదించిన కొందరు బినామీ పేర్లతో ఆంధ్రాలో భూములు కొనేవారు. దాంతో చాలామంది భూములు అతని ద్వారా అమ్ముకొని వేరే ఊళ్లకు వెళ్ళిపోయారు. అప్పట్లో ఊరు సగం ఖాళీ అయింది. వాళ్లు కొన్న భూములకు మధ్యలో ఈ గుడి ఉంది. దీన్ని కూడా కలుపుకోవాలని చూశారు. కానీ ఊర్లో మిగిలి ఉన్న జనాలు ఒప్పుకోలేదు. కొద్ది రోజుల తర్వాత గుడిలో విగ్రహం మాయమైంది. గుర్తు తెలియని విగ్రహాల దొంగలు ఈ పని చేసి ఉంటారని పోలీసులు భావించారు. విగ్రహం లేకపోవడంతో ఈ స్థలం వేరే వాళ్లు కబ్జా చేస్తారని నేనిక్కడ కొన్ని దేవుళ్ల పటాల్ని ఉంచాను. ఇప్పుడిప్పుడే దారమట వెళ్లేవాళ్లు ఇక్కడికి రావడం మొదలుపెట్టారు చెప్పాడు సాధువు. అయితే అప్పట్లో దయ్యం ప్రభావం చాలానే ఉందన్నమాట. స్వామినాథం గారు, మీరు ఈ ఊరువారే కదా, మీరేమనుకుంటున్నారు ఈ దయ్యం గురించి అడిగాడు మోహన్. నేను దయ్యాన్ని స్వయంగా చూడడం వల్లనే కదా ఈ ఊరు వదిలిపెట్టింది, కాబట్టి దయ్యం అబద్ధం కాదు అన్నాడు స్వామినాథం. అంతలో ఒక నల్లటి కుక్క ఎక్కడి నుంచి వచ్చిందో కానీ వేగంగా పరిగెత్తుకుంటూ వచ్చి గర్భగుడిలోకి దూరింది. దాన్ని తరమడానికి సాధువు ఒక కర్ర తీసుకుని గుడిలోకి వెళ్ళాడు. హఠాత్తుగా ఆయన కేక బిగరగా వినిపించింది. మోహన్ వెంటనే గుడి లోపలికి వెళ్ళాడు. అక్కడ ఆ సాధువు నేలపై పడి ఉన్నాడు. అతని తల నుండి రక్తం కారుతోంది. ఆ కుక్క కోసం వెతికాడు మోహన్. ఎక్కడా కనపడలేదు. సాధువును పైకి లేపి బయటకు తీసుకుని వచ్చి షెడ్లో ఒక బెంచి మీద పడుకోబెట్టాడు. కింద పడ్డం వల్ల తలకు చిన్న గాయమైంది, పెద్ద దెబ్బేమీ కాదు.
రంగయ్య తన భుజంపైనున్న టవల్ను మోహన్కు అందించాడు. నెత్తురు రాకుండా సాధువు తలపై ఆ టవల్ను అదిమి ఉంచాడు మోహన్. ఇక మరో ప్రదేశంలో బాల్కనీలో నించొని రోడ్డు వంక చూస్తూ ఏదో ఆలోచిస్తున్నాడు ఒక యువకుడు. ఇంతలో ఒక 25 ఏళ్ల అమ్మాయి అతని దగ్గరకు వచ్చింది. మొదటి అడుగు సరిగ్గా పడింది. అతని భుజంపై చేయి వేసి చెప్పింది, గుడ్, ఒక్క అడుగు కూడా పొరపాటు పడకూడదు. ఎవరి పాత్రలు వాళ్ళు సరిగ్గా పోషించాలి చెప్పాడతను. ఆ యువతి వెళ్ళాక హాల్లోకి వచ్చి టేబుల్ పైనున్న ఫైల్ వంక చూశాడు. దానిపైన Dayyam@తొమ్మిదోమైలు అని ఉంది. ఇంకా ఉంది. Dayyam@తొమ్మిదోమైలు ధారావాహిక 4వ భాగం త్వరలో. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, వెబ్ సిరీస్ కోసం ManaTeluguKathalu.com visit చేయండి. Thank you.